లాస్ట్ వరకు స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకండి, మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇట్లయితే ఇట్లాంటి బండ్లు అయితే ఆంధ్ర తెలంగాణలో దొరికితే నా పేరు మార్చుకుంటా, ఎందుకంటే ఇంత కలెక్షన్ అనేది మొత్తం ఏపీటీఎస్లో ఎవరి దగ్గర ఉండదు, నేను గ్యారంటీ చెప్తున్నాను మీకు.
హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to our channel Fast Wheels Telugu. Present నేను ఆదర్శ మోటార్ ఎర్రగడ్డలో ఉన్నాను. ఇది ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర ఉంటుంది. సో వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏమంటే వీళ్ళ దగ్గర లేటెస్ట్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ నుంచి ట్వంటీ ఫోర్ మోడల్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. సో మనతో పాటు ఓనర్ ఆదర్శ్ గారు ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నామండి. Welcome to Adarsh Motors.
so మన ఆదర్శ మో మన ఆదర్శ్ మోటార్స్లో ఏ ఏ బైక్స్ అవైలబుల్ ఉంటాయి?
అన్నీ ఉన్నాయండి, స్టార్టింగ్ ఫ్రమ్ లూనా నుంచి హార్లీ డేవిడ్సన్, పెద్ద సూపర్ బైక్స్, నింజా కానీ సేఫ్ మోటో కానీ అన్నీ ఉంటాయండి మన దగ్గర.
ఓకే, మీ దగ్గర ఎవరైనా బైక్ కొంటే ఎక్స్చేంజ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉంది, ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉంది. మీ పాత బండి ఎవరైనా ఎవరైనా సేల్ చేసి నా మీ పాత బండి తీసేసి కొత్త బండి తీసుకోవాలంటే ఆ అమౌంట్ దీంట్లో అడ్జస్ట్ చేసి మీకు కొత్త బండి కూడా ప్రొవైడ్ చేస్తాము. మీ పాత బండిని డౌన్ పేమెంట్ లాగా పెట్టి ఇంకా ఫైనాన్స్ కూడా చేసి కూడా చేస్తాము. అన్ని ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకెవరికైనా క్రెడిట్ కార్డు ఉంటే దాని వాళ్ళకి బండి అమౌంట్ అంతా లిమిట్ ఉంటే మేము జీరో డౌన్ పేమెంట్లో కూడా బండ్లు ప్రొవైడ్ చేస్తాం.
అవునా?
Zero down payment credit card E M I కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి?
స్టార్టింగ్ థర్టీ థౌసండ్ నుంచి ఆరు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షల వరకు కూడా మా దగ్గర బైక్స్ ఉంటాయి. మీరు ఎక్కడ పోయినా మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ పోయినా మీకు ఇంత సూపర్ బైక్స్ కలెక్షన్ అనేది ఏ షోరూంలో ఏ ఏ డీలర్ దగ్గర అయితే దొరకదు.
అవునా? రైట్. ఇప్పుడు మనం ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేయాలంటే మీరే చేస్తారా వాళ్ళు చేస్తారా?
ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కూడా మేము చేస్తాము. ఒకవేళ మీకు ఏమైనా అడిషనల్ ఇంకేమైనా హెల్ప్ కావాలంటే ఇన్సూరెన్స్ కానీ అట్లాంటిది ఏమైనా కావాలన్నా మేము చేసిస్తాము. మీకు ఫ్యూచర్లో ఇంకెవరు ఇవ్వండి, మేము సిక్స్ మంత్స్ ప్రతి బండి మీద సిక్స్ మంత్స్ సర్వీస్ వారంటీ కూడా ఇస్తున్నామండి.
Okay,
ఫ్రీగా సర్వీస్ వారంటీ ఇస్తాం. ఏ బండి అయినా తీసుకోండి, సూపర్ బైక్ తీసుకోండి, చిన్న బండి తీసుకోండి, six months free service warranty ఉంటుంది మనకి.
six months free warranty.
Free service warranty ఉంటుంది.
Okay, so guys చూసారు, మాకు సిక్స్ మంత్స్ పాటు వారంటీ వస్తున్నారు సెకండ్ హ్యాండ్ బైక్స్ పై. నాకు తెలిసి సెకండ్ హ్యాండ్ బైక్స్ పై వారంటీ చాలా తక్కువ మంది ఇస్తున్నారు. వీళ్ళు సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తున్నారంటే చాలా జెన్యున్ షోరూమ్ అనమాట.
ఎందుకంటే మా దగ్గర అన్ని జెన్యున్ వెహికల్స్ ఉంటాయి, ఓన్లీ ఓనర్ వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర అనేది బ్యాంక్ సీజింగ్ వెహికల్స్ అట్లాంటివి ఏం మేము కొనం. ఓన్లీ మా దగ్గర డైరెక్ట్ ఓనర్స్ నుంచి, ఫస్ట్ ఓనర్ సెకండ్ ఓనర్ నుంచి మనం కొంటాం బండ్లు. ఎక్కువ పాత బండ్లు, రఫ్ బండ్లు అనేది మన దగ్గర దొరకదు. అందుకే మన ప్రైస్ స్టార్టింగ్ ఫార్టీ థౌసండ్, లేదంటే బండ్లు వచ్చి టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్లో కూడా దొరుకుతుంది. కానీ మా దగ్గర ఫార్టీ థౌసండ్ స్టార్టింగ్, ఎందుకంటే మా దగ్గర ఓన్లీ క్వాలిటీ వెహికల్స్ మాత్రమే మా దగ్గర ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను మా దగ్గర ఉన్న అన్ని బండ్లు మీకు చూపిస్తానండి. Activa two thousand sixteen model three G బండి ఇది. ఇది వచ్చేసి బిఎస్ త్రీ బండి. ఇది వచ్చేసి twenty thousand driven, forty five thousand quote చేస్తున్నాం. మీకు ఇంకా తక్కువలో కూడా వస్తుంది. దానికి forty forty one forty two వరకు కూడా మనం నెగోషియేట్ చేసి బెస్ట్ రేట్ ఇస్తాం. ఇది వచ్చేసి Activa three G two thousand sixteen model forty seven thousand five hundred. ఇది వచ్చేసి two thousand eighteen model black colour Activa five G with L E D head light. ఇది వచ్చేసి twenty four thousand driven, sixty thousand negotiable. ఇది వచ్చేసి two thousand eighteen model twenty three thousand driven, only single owner, మంచి బండి ఉంది. మొత్తం not non meter tampered, sixty thousand చెప్తున్నాం, ఫిఫ్టీ సిక్స్ వరకు కూడా వస్తుందండి.
మన సబ్స్క్రైబర్ స్పెషల్గా వస్తే మీకు స్పెషల్గా మేము డిస్కౌంట్ కూడా ఇస్తాము అండి. ఇప్పుడు వచ్చేసి సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఇస్తున్నాము. Special two thousand three thousand Activa మీద డిస్కౌంట్ ఇస్తాం. పెద్ద బండ్ల మీద ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తామండి. ఇది వచ్చేసి యాక్టివా ఫోర్ జీ, ఇది వచ్చేసి two thousand eighteen model, twenty six thousand one, fifty five thousand చెప్తున్నాం. మీ సబ్స్క్రైబర్ గురించి ఫిఫ్టీ వన్ థౌసండ్కి ఇస్తాం. ఇది వచ్చేసి యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్, ఇంకొంచెం పవర్ఫుల్ ఉంటుంది, మంచి కలర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ కలర్లో ఉంది, మంచి నీట్గా ఉంది బండి, సింగిల్ ఓనర్ బండి, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి two thousand nineteen model, thirty seven thousand driven, sixty three thousand ఉంది, ఇంకా తక్కువ కూడా అవుతుంది. ఇది వచ్చేసి మ్యాస్ట్రో, హీరో మ్యాస్ట్రో, ఇది వచ్చేసి only twenty nine thousand driven, ఇది మీకు ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాం, ఇంకా దాంట్లో కూడా బెస్ట్ డిస్కౌంట్ ఇచ్చేసి ఫార్టీ వన్ థౌసండ్ స్పాట్ ఇచ్చేస్తానండి. ఇది వచ్చేసి Activa five G two thousand eighteen model, twenty eight thousand driven, sixty thousand చెప్తున్నాం, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ కూడా ఇచ్చేస్తానండి. ఇది వచ్చేసి స్కూటీ పెప్, లేడీస్ కానీ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ కానీ ఎవరికైనా కావాలంటే, అంటే లైసెన్స్ ఉన్న వాళ్ళ గురించి ఇది వచ్చేసి eighteen thousand driven Scooty Pep plus, ఇది వచ్చేసి సిక్స్టీ టూ థౌసండ్ చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మ్యాట్ కలర్, మంచి బ్లాక్ అండ్ రెడ్ కలర్, చాలా మంచి కలర్ ఉంది, నీట్ మెయింటైన్, సింగిల్ ఓనర్. కొత్త బండి కన్నా తక్కువ రేట్లో, కొత్త బండి వచ్చేసి లక్ష ఐదు వేలు లక్ష పదివేలు పడుతుందండి. ఇది వచ్చేసి మీకు నేను చూపిస్తాను two thousand twenty two model, ఇది వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మోడల్, ఇది కూడా ఓన్లీ ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. బ్లాక్ కలర్ చూడండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ఏం లేవు. మీకు షోరూమ్ నుంచి దాదాపు ముప్పై వేలు సేవ్ చేస్తారండి. ఇక్కడ వచ్చేసి షోరూంలో వచ్చేసి లక్ష పదివేలు ఉంది, ఇక్కడ మీకు సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నా, ఫైనల్ సెవెంటీ ఫైవ్ కూడా ఇస్తానండి. ఇది వచ్చేసి matte colour, matte grey colour, మొత్తం బండి చూసుకోండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదు, ఏం లేదు, మంచి నీట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి twenty twenty two twenty twenty model, only seventeen thousand driven, seventy five thousand చెప్తున్నా, ఫైనల్ సెవెంటీ థౌసండ్ కూడా ఇచ్చేస్తానండి. ఇది చూసుకోండి లేటెస్ట్ మోడల్, వైట్ కలర్, మీ బండి చూసుకోండి ఎంత నీట్గా ఉంది, మంచి సింగిల్ ఓనర్ బండి ఉంది. ఇది వచ్చి eighteen thousand driven, only eighty eighty seven thousand చెప్తున్నాం, దాంట్లో కూడా ఫైనల్ వచ్చేసి ఎయిటీ టూ థౌసండ్లో కూడా ఇచ్చేస్తానండి. ఫోర్టీన్ మోడల్లో మీకు మీకు మంచి వెస్పా చూపిస్తానండి. ఫోర్టీన్ మోడల్ ఉంది, ఆరెంజ్ కలర్, మంచి కొంచెం మింట్ కండిషన్లో ఉంది, only only thirty five thousand చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, నా బెస్ట్ ఫ్రెండ్ బండి ఇదండి, నా చిన్నప్పుడు ఫ్రెండ్ బండి, మేము మొత్తం కలిసి తిరిగిన బండి ఉంది ఇది. ఇది వచ్చేసి two thousand sixteen model, twenty six thousand driven, only fifty five thousand చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. చాలా నీట్గా నీట్ కండిషన్, సింగిల్ ఓనర్ బండి ఉంది. ఇది వచ్చేసి వెస్పా, ఇది నా ఇది ఇది వచ్చేసి వెస్పా వన్ ఫిఫ్టీ, ఇది వచ్చేసి వన్ టెన్ సీసీ. ఇది ఇది వచ్చేసి మీకు ఇది వచ్చేసి thirty three thousand driven, nineteen model, ఇది కూడా నైన్టీన్ మోడల్ అని, ఇది కూడా నైన్టీన్ మోడల్, రెండు కూడా. ఇది థర్టీ త్రీ థౌసండ్ డ్రివెన్, ఇది లెవెన్ థౌసండ్ డ్రివెన్. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ చెప్తున్నా, ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ థౌసండ్ చెప్తున్నా, ఎందుకంటే కొంచెం తక్కువ తిరిగింది. రెండు కూడా స్క్రాచ్లెస్ కండిషన్లో ఉన్నాయి, మొత్తం మంచి. దీని మీద ఫైనాన్స్ కూడా చేపించేస్తాను మీకు. ఎవరికైనా కావాలంటే only thirty percent down payment కట్టండి, బండి తీసుకెళ్ళండి. కేటీఎం బండ్లు ఇంత ఇంత నీట్, ఇంత క్వాలిటీ బండ్లు కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ గురించి ఎవరికైనా కావాలంటే ఇంత నీట్ బండ్లు అనేది మీకు ఎక్కడ దొరకదు. ఇంకా బడ్జెట్లో దొరుకుతుందండి, మీ బడ్జెట్లో మీ మంచి మీ మీరు ఎంత అయితే అనుకుంటారో దాంట్లో దొరుకుతుంది. ఇది two thousand sixteen model, only ఇరవై ఇరవై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. బండి చూసుకోవచ్చు, కేటీఎం ఆర్సీ టూ హండ్రెడ్, మొత్తం కండిషన్ చూడండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ఏం లేవు. Only only and only one lakh twenty eight thousand quote చేస్తున్నాం, ఫైనల్ వన్ ట్వంటీకి కూడా ఇచ్చేస్తానండి మీ గురించి. కాలేజ్ స్టూడెంట్స్ వస్తే వన్ ఫిఫ్టీన్ కూడా ఇస్తానండి. ఇది వచ్చేసి K T M do K T M Duke two hundred twenty twenty three model. బండి చూడండి, ఎక్కడైనా స్క్రాచ్ కనిపిస్తే చూడండి, Brand new tyres, brand new బండి, మొత్తం స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది బండి. ఇది వచ్చేసి ట్వంటీ త్రీ త్రీ మోడల్. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ డ్రివెన్. ఇది ప్రైస్ వచ్చేసి only one lakh seventy nine thousand quote చేస్తున్నా, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. స్టూడెంట్స్ వస్తే స్టూడెంట్స్ గురించి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తామండి మా దగ్గర. ఇంకా మీ కాలేజ్ స్టూడెంట్స్ గురించి ఇంకో బండి తీసుకొచ్చాను. ఇంకా ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు are one five తీసుకొచ్చానండి. మ్యాట్ బ్లాక్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి బ్లూ అండ్ బ్లాక్ కలర్. ఇది వచ్చేసి twenty twenty one model, twenty six thousand driven, one lakh thirty five thousand అండి. ఇంకా మీకు స్టూడెంట్స్ గురించి స్పెషల్ డిస్కౌంట్ ఎప్పుడు కూడా చెప్తున్నారు, స్టూడెంట్స్ వస్తే స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాను. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ మోడల్, ఓన్లీ ఇరవై మూడు వేలు మాత్రమే తిరిగింది. One lakh twenty eight thousand five hundred quote చేస్తున్నాము, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి ఇచ్చేస్తా స్టూడెంట్స్ వస్తే. ఇది వచ్చేసి nineteen model, only twenty thousand driven, black and blue colour, ఎంత సెక్సీ కలర్ ఉంది ఇది. ఇంకోటి మీకు ఎవరికైనా తెలియ తెలియకపోతే వన్ ఫిఫ్టీ సీసీ సెగ్మెంట్లో మోస్ట్ పవర్ఫుల్ ఇంజన్ అనేది ఓన్లీ are one ఫైవ్లో ఉంటుందండి. మోస్ట్ పవర్ఫుల్ ఇంజన్ ఇదైతే మీకు Duke two hundred two fifty కూడా కంపీట్ చేస్తుంది ఈజీగా. ఇది వచ్చి one lakh twenty two thousand quote చేస్తున్నాము, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్. మీ గురించి ఎవరైనా మంచి పర్సనాలిటీ ఉంది, మంచి body builder, gym going students కానీ ఎవరైనా మంచి ఆఫీస్ ప్రొఫెషనల్స్ కూడా తీసుకోవచ్చు, మంచి బండి ఉంటుంది చాలా. ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్. ఓల్డ్ మోడల్ అంటే ఓల్డ్ ఇంజన్, కొత్త రీబాన్ ఇంజన్ కాదు. రీబాన్ ఇంజన్ అయితే ఎవరికి నచ్చలేదు. ఓల్డ్ ఇంజన్ బుల్లెట్ మూడు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు మూడు మూడు ఉన్నాయి, చూపిస్తాను. ట్వంటీ ట్వంటీ మోడల్, ఇరవై ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. One lakh ninety thousand quote చేస్తున్నాము, ఎందుకంటే ఇది ఓల్డ్ మోడల్, ఓల్డ్ ఇంజన్, మంచి బీటింగ్ ఉంటుందండి. దీనిలో కొత్త బండి తీసుకుంటే అంత బీటింగ్ ఉండదు. వన్ నైంటీ కోట్ చేస్తున్నాం, వన్ ఎయిటీ కూడా ఇచ్చేస్తాము. ఇది వచ్చేసి ఇది కూడా twenty twenty model, same model, only different colour. ఇది ఆర్మీ ఆర్మీ ఎడిషన్, ఇది మొత్తం సిగ్నల్స్ ఎడిషన్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి only nineteen thousand driven, one ninety చెప్తున్నాను, దీన్ని కూడా వన్ ఎయిటీకి ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి హార్లీ డేవిడ్సన్, ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఆరు బండ్లు హార్లీ డేవిడ్సన్. ఎక్కడ మీకు ఏపీటీఎస్ కానీ సౌత్ ఇండియా ఎక్కడ పోయినా మీకు ఇన్ని బండ్లు హార్లీ డేవిడ్సన్ అయితే ఎక్కడ కలెక్షన్ దొరకదండి. ఇది వచ్చేసి మీకు స్టార్టింగ్ తక్కువ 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 ధరల నుంచి మీకు ఎక్కువ వరకు అన్ని బండ్లు అన్ని మోడల్స్ వరకు మా దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. Two thousand fifteen model only thirteen thousand మాత్రమే తిరిగింది. మూడు లక్షలు ఇరవై ఇరవై వేలు అంటున్నానండి, మూడు లక్షలు ఫైనల్ ఇస్తాను. More than one and half lakh rupees accessories ఉన్నాయి బండికి. మీరు బండి చూసుకోవచ్చు ఎంత నీట్గా మెయింటైన్ ఉంది. ఫస్ట్ ఓనర్ వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్. మీకు కొంచెం తక్కువ బడ్జెట్ బుల్లెట్ కావాలి కానీ తక్కువ బడ్జెట్ ఉంది, ఎక్కువ రెండు లక్షలు మూడు లక్షలు పెట్టలేకపోతున్నామంటే మంచి బండి, తక్కువ తిరిగింది, genuine first owner single owner బండి, జెన్యున్ మీటర్ రీడింగ్ అని only twenty four thousand kilometres తిరిగింది.
Price
Seventeen model one lakh forty five చెప్తున్నాము, కానీ మీ సబ్స్క్రైబర్ వస్తే ఫైనల్ వన్ ఫార్టీ కూడా ఇస్తాము, ఎందుకంటే మంచి నీట్గా ఉంది. Mainly twenty four thousand driven showroom track. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు కొత్త స్టూడెంట్స్ గురించి, కొత్త యంగ్ ఏజ్ గురించి Royal Enfield Classic three fifty కాకుండా రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు కొత్త బండి తీశారు హంటర్ త్రీ ఫిఫ్టీ అనేది. సిటీ కమ్యూట్ గురించి కానీ మన ఆఫీస్ గోయింగ్ డైలీ యూస్ గురించి కానీ ఎంత కంఫర్టబుల్ ఉంటుంది అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. హంటర్ త్రీ ఫిఫ్టీ ఇది twenty twenty three model, only ten thousand kilometres మాత్రమే తిరిగింది. One lakh eighty five thousand quote చేస్తున్నాం, వన్ ఎయిటీ కూడా ఫైనల్ ఇచ్చేస్తామండి. ఇది వచ్చేసి రైడ్ ఎడిషన్, కొంచెం ఇది మంచి స్టిక్కర్స్ కూడా జర డిఫరెంట్ ఉంటుంది నార్మల్ హంటర్ కన్నా. ఇది వచ్చేసి twenty twenty two model, eighteen thousand driven. ఇది వచ్చేసి only one lakh sixty five thousand quote చేస్తున్నా, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుందండి.
bro, new bike ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి సార్ న్యూ బైక్ వచ్చేసి మీకు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉందండి.
న్యూ బైక్ ఎంత ప్రైస్ అండి?
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బుకింగ్ కూడా ఉంది, హంటర్లో బుకింగ్స్ ఉన్నాయి, మీకు ఆన్ the spot దొరుకుతలేవు. మేము ఆన్ the spot ఇస్తాం, ఆన్ the spot finance కూడా చేస్తాం. వస్తే విత్ ఇన్ వన్ అవర్లో ఫైనాన్స్ కూడా చేసి మీకు ఇంటికి పంపిస్తామండి, బండితో పాటు పంపిస్తాము. ఇక్కడ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మోడల్, ఇది వచ్చేసి ముప్పై ఒక వేలు తిరిగింది, one lakh sixty five thousand quote చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మీకు మైలేజ్ బండ్లు చూపిస్తాను, కొంచెం ప్రీమియం మైలేజ్ బండి. ఇది వచ్చేసి Unicorn two thousand nineteen model, only ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాం, ఫైనల్ సెవెంటీ థౌసండ్కి ఇచ్చేస్తాను. ముప్పై వేలు కట్టండి డౌన్ పేమెంట్, మీకు ఫైనాన్స్ చేసి మిగతా మొత్తం ఈజీ ఈఎంఐ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు షైన్ బండి చూపిస్తానండి. షైన్ చూడండి ఎంత నీట్గా ఉంది. ఇది వచ్చేసి twenty twenty one model, only ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఇది సెవెంటీ ఎయిట్ థౌసండ్ కోట్ చేస్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి Passion Pro, old model Passion Pro కావాలంటారు, ఓల్డ్ మోడల్ ఫస్ట్ షేప్ ఇదంటే ఇది హయ్యెస్ట్ డిమాండ్. కొత్త షేప్ తీసినా కానీ దానికి ఏది మార్కెట్లో నడవలేదు. మళ్ళీ దాని తర్వాత కూడా ఇది న్యూ షేప్ తీసి అది డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఇదే షేప్ ఇప్పుడు నడుస్తుంది.
Price bro?
ఇది వచ్చేసి two thousand twelve model, only twenty five thousand తిరిగింది, జెన్యున్. ఫార్టీ ఫైవ్ థౌసండ్ చేస్తున్నాం, కోట్ చేస్తున్నాం, ఇంకా తక్కువలో కూడా వస్తుంది. ఇది వచ్చేసి న్యూ షేప్ ప్యాషన్ ప్రో, ఈ twenty twenty one model thirteen thousand మాత్రమే తిరిగింది, సెవెంటీ ఫైవ్ థౌసండ్ కోట్ చేస్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సుజుకి బర్గ్మ్యాన్ అండి. ఇది ఒక టూ అవర్స్ ముందే మేము ప్రొక్యూర్ చేసుకుందాం. బండి చూడండి ఎంత నీట్గా ఉంది. ఇక్కడ నుంచి మీరు సైడ్ గురించి కూడా చూపిస్తే ఎంత బాగుంటుంది. ఇది ఇంకోటి స్పెషల్ ఎడిషన్ అండి. ఇది వచ్చేసి గ్రే కలరు. ఇది డాష్ బోర్డ్ అనేది మీకు నార్మల్గా బ్లాక్ కలర్ వస్తుంది. ఈ కస్టమర్ అనేది కస్టమైజ్ షోరూంలోనే కస్టమైజేషన్లో తీసుకున్నారు. బ్రౌన్ కలర్ డాష్ బోర్డ్ అంతా తీసుకున్నారు. బండి కూడా చూసుకోవచ్చు. ఓన్లీ పన్నెండు వేలు మాత్రమే తిరిగింది. Twenty twenty three model, ninety three thousand quote చేస్తున్నాం, నైంటీ థౌసండ్ ఫైనల్ ఇస్తాను. కొత్త బండి వచ్చేసి లక్ష ముప్పై వేలు ఉంది, కానీ మీకు నలభై వేలు తక్కువలో మీకు ఇస్తాను. ఆల్మోస్ట్ షోరూమ్ కండిషన్ బండి అనేది. ఇది వచ్చేసి C B Shine, C B Shine only fifty nine thousand driven, sixteen model, forty seven thousand quote చేస్తున్నాం, ఇంకా నెగోషియబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి Platina, Bajaj Platina, highest mileage. మీకు ర్యాపిడో కానీ స్విగ్గీ కానీ జొమాటో కానీ నడిపించాలనుకుంటే దీనికన్నా బెటర్ బండి ఎక్కడే ఉండదు. ఇది వచ్చేసి eighteen model, twenty four thousand driven, fifty five thousand quote చేస్తున్నాం, మీకు నెగోషియబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యాషన్ ప్రో, ఇది వచ్చేసి ప్యాషన్ ప్రో అండి. ఇది వచ్చేసి two thousand sixteen model, thirty two thousand driven, forty eight thousand చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి బజాజ్ సిటీ హండ్రెడ్, ఇది కూడా ప్లాటినా కూడా బెస్ట్ మైలేజ్, ఎయిటీ నైంటీ కూడా మైలేజ్ ఇస్తే డీసెంట్గా నడుస్తాయి. ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, ఇది థర్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే చెప్తున్నాం, థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇచ్చేసాం. Thirty five thousand Rapido, Swiggy, Zomato కానీ మీ బిజినెస్ మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి ఓల్డ్ మోడల్ ఎఫ్జెడ్ చూపిస్తానండి మీకు. ఓల్డ్ మోడల్ ఎఫ్జెడ్ ఉంది, టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్, నలభై ఏడు వేలు మాత్రమే తిరిగింది, థర్టీ ఫోర్ థౌసండ్ మాత్రమే కోట్ చేస్తున్నాం. ఫైనల్ ఫైనల్ థర్టీ థౌసండ్ కూడా ఇచ్చేస్తానండి. మీరు ఎప్పుడు అనుకున్నా మీ ఎంత ఫేవరెట్ బండి ఇప్పుడు కొత్త యంగ్స్టర్స్లో కానీ office going students, office going ప్రొఫెషనల్స్లో కానీ ఎంత డిమాండ్ ఉన్న వెహికల్ Continental G T, Royal Enfield Continental G T six fifty, అది కూడా క్రోమ్ ఎడిషన్, క్రోమ్ కలర్ బండి అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి twenty twenty three model, only పదివేలు మాత్రమే తిరిగింది. Three lakh seventy five thousand quote చేస్తున్నాం. త్రీ సెవెంటీకి కూడా ఇచ్చేస్తాను, త్రీ సిక్స్టీ ఫైవ్ కూడా ఇస్తాను. Only for students three sixty five కూడా ఇస్తానండి. ఇది వచ్చేసి సేమ్ బండి, దీనిలో జీటీ జీటీలో కన్నా కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది. సేమ్ ఇంజన్, సేమ్ బాడీ ఉంటుందండి. Twenty twenty two model, only ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఇది two lakh eighty five thousand చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇంకా మీకు ప్రీమియం మోడల్ చూపిస్తున్నాను. ఇవన్నీ దీని దీనిలో ఒకటి కాదు, అన్ని సిక్స్ వెహికల్స్ అన్ని ఫస్ట్ ఓనర్ బండ్లు అండి. సెకండ్ ఓనర్ కాదు, థర్డ్ ఓనర్, అన్ని ఫస్ట్ ఓనర్ బండ్లు. ఇది two thousand eighteen model glass back, ఇది Harley Davidson Street seven fifty, ఇది కూడా ఓన్లీ నైన్టీన్ థౌసండ్ తిరిగింది. Four lakh forty nine thousand quote చేస్తున్నాం, ఇంకా నెగోషియబుల్ ఉంటుందంటే. బండి అయితే కండిషన్ చూసుకోండి, ఒక మీద ఒక మొత్తం షోరూమ్ కండిషన్ బండ్లు. షోరూంలో కూడా ఇట్లాంటి కండిషన్ బండ్లు దొరకవు, ఎందుకంటే షోరూమ్ వాళ్ళు మీకు ఇన్ని యాక్సరీస్ అయితే ఇయ్యరండి. బండ్లతో ఒక్కొక్క బండ్లతో ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఉట్టి యాక్సెసరీస్ ఉన్నాయండి. రెండు మూడు రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు యాక్సెసరీస్ ఉన్నాయి. ఆ రెండు బండ్లు మీకు చూపిస్తాను. ఇది కూడా వచ్చేసి Street seven fifty, eleven thousand మాత్రమే తిరిగింది. Four lakh sixty thousand quote చేస్తున్నాము. ఇది వచ్చేసి కొంచెం పవర్ పెంచిన ట్యూన్డ్ బండి అని ఇక్కడ చూసుకోవచ్చు మీరు. Pro custom, pro race customs అని దీని మీద స్టిక్కర్ కూడా ఉంది. ట్యూన్డ్ బండి మంచి, ఇంకా మైలేజ్ ఎక్కువ ఇస్తుంది నార్మల్ బండి కన్నా. ఇది four lakh sixty thousand quote చేస్తున్నాం, ఫోర్ ఫిఫ్టీ కూడా ఫైనల్ ఇచ్చేస్తాం. ఇంకోటి ఏపీటీఎస్ మొత్తంలో ఫైనల్ లాస్ట్ బండి సేల్ అయిన స్ట్రీట్ సెవెన్ ఫిఫ్టీ ఇక్కడ మన దగ్గర ఉందండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్. ఏపీలో ఏ ఏ ఆంధ్రాలో కూర్చున్న మన వ్యూవర్స్ గురించి ఈ బండి తీసుకొచ్చాను. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా కావాలంటే ఇది కొని నడిపించండి, no problem. Twenty twenty model ఎంత అనుకుంటారు? పదివేలు తిరిగిందా, పదిహేను వేలు తిరిగిందా, ఐదు వేలు తిరిగిందా? కాదు, ఓన్లీ మూడు వేలు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒక పెద్ద సర్జన్ వెహికల్ అండి ఇది. ఆంధ్రాలో నాలుగు హాస్పిటల్స్ ఉన్నాయి ఆయనకి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు ఆయన. ఓన్లీ మూడు వేలు తిరిగింది. ఐదు లక్షలు ఇరవై వేలు కోట్ చేస్తున్నాము, ఫైనల్ ఐదు లక్షలు కూడా ఇచ్చేస్తాం.
బ్రో, కొత్త బండి ఎంత కాస్ట్ ఇది?
కొత్త బండి అనేది యాక్చువల్గా అప్పుడు సెవెన్ ఎయిట్ ల్యాక్స్ ఉంటుండే అండి. ఇప్పుడు ఈ బండ్లు క్లోజ్ అవ్వడం వల్ల, అంటే ఇప్పుడు బిఎస్ సిక్స్లో ఇది కంటిన్యూ చేయలేదు, దానివల్ల దీని రీసేల్ వాల్యూ చాలా పెరిగిపోయింది. ఎందుకంటే ఈ రేట్లో ఈ సీసీలో అనేది మనకు హార్లీ డేవిడ్సన్లో ఇప్పుడు వెహికల్స్ వస్తలేవు. Starting only twelve hundred C C నుంచి వస్తున్నాయి. Twenty lakh rupees starting price ఇప్పుడు కొత్త హార్లీ డేవిడ్సన్ అయితే మీరు కొనుక్కొని పోవాలంటే. ఇక్కడ వచ్చేసి మీకు Iron eight eight three most favourite Harley డేవిడ్సన్లో ప్రతి ఒక్కరు కావాలంటే ఇదే హార్లీ డేవిడ్సన్ అనుకుంటారు. ఎందుకంటే ఇది ఈ లుక్ చూడండి, రెండు రెండు ఎగ్జా ఒక్కటి కాదు రెండు రెండు ఎగ్జాస్ట్లు ఉంటాయండి దీనికి. ఇటు సైడ్ నుంచి మీరు చూపించవచ్చు వ్యూవర్స్ గురించి, ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ నుంచి చూపించవచ్చు. రెండు ఎగ్జాస్ట్ ఉన్నాయి దీనికి. ఓన్లీ యాక్సెసరీస్, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ మాత్రమే worth two point five lakhs rupees accessories ఉన్నాయండి. One and half lakh rupees అయితే ఓన్లీ ఎగ్జాస్ట్ ఉంది. హ్యాండిల్, ఈ side leg guards, back rest, ఇది కూడా స్క్రీమినికల్ది మన spark plug coil, spark plug మొత్తం two fifty two lakhs fifty thousand rupees accessories ఉన్నాయి. ఇది సిక్స్టీన్ మోడల్ ఉందండి, ఓన్లీ పదనా పద్నాలుగు వేలు మాత్రమే తిరిగింది.
Five lakh twenty thousand quote చేస్తున్నాం. ఫైనల్ ఫైవ్ ల్యాక్స్ కూడా ఇచ్చేస్తామండి. మొత్తం బండి చూసుకోవచ్చు, ఒక్క స్క్రాచ్ దొరకదు. బ్రాండ్ న్యూ టైర్స్ కూడా టైర్స్ కూడా మీరు చూడొచ్చు ఎంత బ్రాండ్ న్యూ ఉన్నాయి, మొత్తం మంచి బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇది కూడా చూడొచ్చు, ఇది వచ్చేసి ఒక డెంటల్ సర్జన్ వెహికల్ అండి. ఇది చాలా పెద్ద అయిన రైడర్, మొత్తం ఆల్ ఇండియా రైడ్స్ కూడా పోతారు. మూడు లక్షల యాభై వేల రూపాయలు ఓన్లీ యాక్సెసరీస్ ఉన్నాయండి. పది పదిహేను లక్షల బండి మీద మూడున్నర లక్షలు ఓన్లీ అయినా యాక్సెసరీస్ మీద స్పెండ్ చేశారు కస్టమర్ ఎవరైతే ఉన్నారు. హెవీ బ్రీదర్ ఉంది, స్క్రీమింగ్ ఈగిల్ ఎగ్జాస్ట్ ఉంది, హ్యాండిల్స్ ఉంది, ఎక్కడ చూసుకోవచ్చు. సింగిల్ సీటర్ కూడా అక్కడ బ్యాక్ రెస్ట్ ఉందండి, అక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి, సింగిల్ సీటర్ కూడా బ్యాక్ రెస్ట్ ఉంది. ఈ మొత్తం యాక్సెసరీస్ మాత్రమే వచ్చి మీకు three lakh fifty thousand price ఉన్నాయండి. ఇది వచ్చేసి ఏబిఎస్ వర్షన్, ఇది నాన్ ఏబిఎస్, ఇది A B S version two thousand seventeen model, brown కలర్లో ఉంది. ట్వంటీ సెవెన్ థౌసండ్ తిరిగి మొత్తం షోరూమ్ ట్రాక్ బండి అండి. Six lakh fifty thousand quote చేస్తున్నాము. మీ వ్యూవర్స్ వస్తే six lakh twenty five thousand కూడా ఇచ్చేస్తానండి. ఇక్కడ ఇది వచ్చేసి C F Moto N K six fifty అనేది, ఇది వచ్చేసి మీకు Ninja Kawasaki Ninja six fifty ఉంది కదా, ఇక్కడ ఉంది మన దగ్గర. దీని సేమ్ ఇంజన్ ఇక్కడ ఉంది. మొత్తం ఏపీటీఎస్లో కానీ మొత్తం సౌత్ ఇండియాలో ఫస్ట్ బండి అండి. ఇది వచ్చి సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కొత్త బ్రాండ్, ఇది మన ఇండియాలో కొత్త బ్రాండ్. ఇది వచ్చి twenty twenty one model, manufacturing twenty two invoice అండి. ఇది only three lakh ninety nine thousand quote చేస్తున్నాం. కొత్త బండి వచ్చి సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ హాఫ్ ప్రైస్కి బండి ఇస్తున్నాము. ఓన్లీ నైన్టీన్ థౌసండ్ డ్రివెన్, మొత్తం షోరూమ్ ట్రాక్ బండి. నా చాలా క్లోజ్ ఫ్రెండ్ బండి ఇది. ఇది వచ్చేసి నింజా సిక్స్ ఫిఫ్టీ, మీరు చిన్నప్పటికే కోరుకున్నాం.
Price bro, price ఎంత? ప్రైస్ ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ninety nine thousand, three lakh ninety nine thousand, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి Ninja six fifty two thousand eighteen model, only four lakh thousand quote four lakh thirty thousand quote చేస్తున్నామండి. దీని టైర్స్ వచ్చేసి బ్రాండ్ న్యూ పిరెల్లి టైర్స్. ఈ పిరెల్లి టైర్స్ అనేది fifty five thousand rupees tyres అండి. బ్రాండ్ న్యూ, హండ్రెడ్ కిలోమీటర్స్ ముందే ఈ కొత్త టైర్స్ వేశారండి. మీకు బండితో పాటు fifty thousand worth of tyres. ఇది మొత్తం ట్రాక్స్లో కానీ రేస్ ట్రాక్స్లో కానీ యూజ్ చేస్తారు ట్రాక్స్, చాలా మంచి గ్రిప్ ఉంటుంది. Four lakh thirty thousand quote చేస్తున్నాం. Only one lakh fifty thousand down payment కట్టండి, మీకు బండి ఇంటికి తీసుకుపోవండి.
కొత్త బండి ఎంత ప్రైస్?
కొత్త బండి వచ్చేసి మీకు ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది, హాఫ్ ప్రైస్లో బండి ఇస్తున్నానండి. ఇది వచ్చేసి బిఎండబ్ల్యూ బిఎండబ్ల్యూ జీ త్రీ ten. ఇది వచ్చేసి పాత బండి కాదు, కొత్త brand new, only four months old vehicle. T G number ఇక్కడ చూసుకోవచ్చు, టీజీ నెంబర్. ఇది ఓల్డ్ ఓల్డ్ బండి కాదు. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది బండి. బ్లాక్ కలర్ పీపీఎఫ్ అయి ఉంది బండి. దీనికి మేము త్రీ ల్యాక్ థర్టీ థౌసండ్ అయితే కోట్ చేస్తున్నాం బండికి. మీరు కొత్తది తీసుకోనికి పోతే టూ మంత్స్ బుకింగ్ ఉంది, ఇంకా ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష రూపాయలు తక్కువలో ఇస్తున్నాం. Only four months old vehicle. ఇక్కడ వచ్చి తీసుకుపోండి, మీకు only one and half lakh down payment కడితే బండి ఇచ్చేస్తానండి.
చూసారు అండి, ఆదర్శ్ మోటార్ ఎర్రగడ్డలో చాలా బైక్స్ మనం కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా సిక్స్ మంత్స్ పాటు వారంటీ కూడా ఇస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.